Periods తొందరగా రావడానికి నేను లాస్ట్ టైం ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అందులో అచ్చు బెల్లం అని అంటే అది కొంతమందికి తెలియలేదనమాట. దాని గురించి చెప్తున్నా. అచ్చు బెల్లం అంటే ఇది మనకి మార్కెట్ లో బెల్లం కుందులు దొరుకుతాయి కదా, కుందు బెల్లం అన్నా అచ్చు బెల్లం అన్నా చెప్పి ఇవన్నమాట. ఇది ఆర్గానిక్ బెల్లం, ఇది నార్మల్ గా మనకి దొరుకుతుంది కదా ఆ బెల్లం అనమాట. ఈ రెండు బెల్లాలు యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు బెల్లాలు మనం చాక్ తో తురుముకొని యూజ్ చేసుకోవచ్చు. ఏ బెల్లం యూజ్ చేయకూడదు అన్నానంటే ఇది బెల్లం పౌడర్. ఇది మనకి మార్కెట్ లో దొరికే బెల్లం పౌడర్ ఏది కూడా యూజ్ చేయొద్దు. యూజ్ చేసినప్పుడు నాకైతే వర్కౌట్ అవ్వలేదన్నమాట, అందు గురించి అని చెప్తున్నా. ఇలాంటి బెల్లాన్ని తురుముకొని వాడుకోండి. ఒక స్పూన్ జీలకర్ర తీసుకుంటే ఒక స్పూన్ వామ్ తీసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకుంటే మనకి టీ గ్లాస్ వాటర్ అవ్వాలన్నమాట. ఇది మనం రోజు పొద్దున్న అలాగే నైట్ పడుకునే ముందు కూడా ఒక గ్లాస్ తిరిగితే వారం రోజులు ముందు రావాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా వస్తది. 3 రోజులు తాగినాకే వచ్చేస్తది. అది కాదు అంటే 4 రోజులకు వస్తుంది అనమాట. నాకైతే గనక 5 డేస్ ముందు వచ్చింది. నేను 3 డేస్ అయితే గనక కంటిన్యూస్ గా తాగితే, అంతకు ముందు నేను బెల్లం పౌడర్ యూజ్ చేసి తాగినప్పుడు రాలేదు. ఈ బెల్లం కుందులు యూజ్ చేసి తాగినప్పుడు మాత్రం 2 or 3 times నాకు వర్క్ అయింది. అందు గురించి అని మీకు చెప్తున్నా. మీకు కుందు అన్న బెల్లం అచ్చు అన్నా కూడా ఇప్పుడైతే కనుక ఐడియా వచ్చింది కదా. దీన్ని మనం చేసుకొని ఆ మరిగించుకున్న వాటర్ లో కలుపుకొని ఖచ్చితంగా బెల్లం అనేది మ్యాండేటరీగా ఉండాలి. బెల్లం కలుపుకొని తాగండి. ఇప్పుడైతే కనుక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. నాకు చాలా మంది మెసేజ్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను అనమాట మళ్ళీ.